RajendraNagarUpparpally Pista House హోటల్లో రౌడీ షీటర్లు వీరంగం సృష్టించారు. హోటల్లోకి ప్రవేశించి భోజనం చేస్తున్న వారిపై దాడి చేశారు. అకారణంగా హోటల్లో ఉన్న సామాగ్రిని ధ్వంసం చేశారు. భోజనం చేస్తున్న యువకులపై పిడిగుద్దుల వర్షం కురిపించారు. భయంతో బయటకు పరుగులు తీశారు యువకులు. పార్కింగ్ వద్ద హంగామా చేశారు. టూ వీలర్స్ ని ధ్వంసం చేశారు. అడ్డుకోబోయిన సిబ్బందిపై దాడి చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
లావణ్య, ఏదైతే రాజేంద్ర నగర్ లో రౌడీ షీటర్లు హంగామా చేయడం జరిగింది. దాదాపు పదిహేడు మంది రౌడీ షీటర్లు పిస్తా హౌస్ లోకి చొరబడి అక్కడ దాడికి పాల్పడడం జరిగింది. కస్టమర్లందరినీ కూడా బెదిరించి హోటల్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలని, అప్పటికి కస్టమర్లు వినకపోతాం వినకపోవడంతో పదిహేడు మంది రౌడీ షీటర్లు కూడా హోటల్లో ఉన్న కస్టమర్లందరిపైన దాడికి పాల్పడ్డారు. అడ్డు వచ్చిన సిబ్బందిపై కూడా చేయి చేసుకున్నారు. ఇక అంతటితో కాకుండా హోటల్లో ఉన్న ఫర్నిచర్, పార్కింగ్ లో ఉన్న కార్లు, ద్విచక్ర వాహనాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి పారిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న అత్తాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. ఇదంతా కూడా రౌడీ షీటర్లు ఈ మామూళ్ళ కోసం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. పిస్తా హౌస్ వ్యవహారానికి సంబంధించి యజమాని కొంతకాలంగా తమకు నెలవారీ మామూలు ఇవ్వాలని చెప్పేసి రౌడీ షీటర్లు బెదిరించడం జరుగుతుందని షాప్ యజమాని చెప్తున్నారు. ఈ ఘటన పైన పోలీసులు కేసు నమోదు చేసి పదిహేడు మంది పరారీలో ఉన్న రౌడీ షీటర్ల కోసం గాలిస్తున్నారు. లావణ్య,
అయితే కృష్ణ, ఎంతమంది రౌడీ షీటర్లు దాడి చేశారు? దాడిలో ఎంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది?
ప్రస్తుతానికి అక్కడ సీసీ ఫుటేజ్ లో ఉన్న ప్రకారం పదిహేడు మంది లోపలికి వచ్చారు. వచ్చిన వెంటనే కస్టమర్లు అందరూ లేచి వెళ్ళిపోవాలని చెప్పేసి బెదిరించారు. అయితే కస్టమర్లు దీన్ని పట్టించుకోకపోవడంతో దాడికి పాల్పడి కస్టమర్ల పైన చేయి చేసుకోవడం, అడ్డు వచ్చిన సిబ్బందిని కూడా చితకబాది ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేశారు. సో లోపలికి వచ్చిన రౌడీ షీటర్లు పదిహేడు మంది, బయట మరో పది మందికి పైగానే ఉండొచ్చు అని చెప్పి కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా ఎందుకు జరిగింది అంటే ఈ పిస్తా హౌస్ యజమానికి సంబంధించి అతని పైన ఏమన్నా కక్ష పెంచుకున్నారా, లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న పిస్తా హౌస్ లో అంటే ఆ చుట్టుపక్కల ఏదైతే హోటల్స్ ఉన్నాయో వారి మధ్య ఏదైతే వ్యాపార లావాదేవీలు ఏమైనా గొడవలకు కారణమా, లేదంటే యజమాని చెప్తున్న నెలవారీ మామూళ్ళ కోసం ఈ రౌడీ షీటర్లు దాడి చేశారా, ఈ అనేక కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం వారంతా కూడా పరారీలో ఉన్నాం. వారి కోసం ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేసి వారి కోసం గాలిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. లావణ్య,
అయితే కృష్ణ, రౌడీ షీటర్లు ఇలా రెచ్చిపోతున్నారు అంటే పోలీసులు సరిగా నిఘా పెట్టలేదు అనుకోవచ్చా?
ప్రస్తుతానికి ఈ ఘటన అనేది పోలీసులకు ఛాలెంజ్ గా మారింది. ఒక పక్కన పోలీసుల పైన పోలీసులు ఏదైతే రౌడీల పైన ఉక్కుపాదం మోపుతున్నామని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా ఈ అడపదడప ఘటనలు ఏదైతే ఆ రౌడీ షీటర్ల మధ్య ఆధిపత్య పోరు, పరస్పరం ఒకరిపై ఒకరు దాడి చేయడం, ఆ తర్వాత హత్యకు దారి తీయడం, ఈ తాజాగా ఈ ఏదైతే రాజేంద్ర నగర్ పిస్తా హౌస్ లో రౌడీ షీటర్లు వీరంగం చేయడం, వీటన్నిటి వ్యవహారానికి సంబంధించి చూస్తే పోలీసుల నిఘా కొంచెం తగ్గిందనే మనం చెప్పుకోవచ్చు. ఏగా ఈ ఘటన ప్రస్తుతం ఈ ఘటన పైన అత్తాపూర్ పోలీసులు అంటే సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ఇదంతా కూడా వస్తుంది. సో అత్తాపూర్ పోలీసులు దీన్ని సీరియస్ గా తీసుకున్నారు. ఇటు స్థానిక లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు స్పెషల్ ఆపరేషన్ టీమ్ ఎస్ఓటి పోలీసులు కూడా వారి కోసం గాలించడం జరుగుతుంది. Lavanya.
Right, thank you Krishna.